పరిశుద్ధాత్మ దేవుడు సెలవిస్తున్నాడు ఈ దినాన, నేను తప్ప ఏరొక్క దేవుడు నీకు ఉండకూడదు. కనీసం బిడ్డను కూడా ఇష్టపడకూడదు అంట మనం. అబ్రాహము లేక లేక కొడుకు పుట్టాడని దేవుడు పిలుస్తున్న పట్టించుకోవట్లా, దేవుడు పిలుస్తున్న అర్థం కావట్లే ఆయనకి. ఆఖరికి పిలిచి, ఇదిగో నీ ఒక్కగానొక్క కొడుకైనటువంటి ఇస్సాకును నాకు బలిగా అర్పించుమన్నాడు. అంతే, అయిపోయింది అక్కడ చరిత్ర. వెంటనే కొడుకుని తీసుకొని ఆ పర్వతం మీదకి వెళ్ళి బలిపీఠము కట్టి, ఇక కొడుకు ఇస్సాకు అడుగుతున్నానా, బలికి ఏది పశువేది, బలికి పశువేది నీవేనని చెప్పేదాకా అర్థం కాలే ఆయనకి. తండ్రి మాటకు లోబడిన వాడై తండ్రి చిత్తానుసారంగా చేయగలిగిన వాడు కూడా ఇస్సాకు. అందుకనే అబ్రాహము తర్వాత ఇస్సాకు గొప్పగా ఆశీర్వదించబడడానికి గల కారణాలు అవే.